నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసం ముగిసిన తర్వాత, రంజాన్ పండుగ ముగిసిన తర్వాత కువైట్ ప్రజలు అత్యంత సంతోషకరంగా ఘనంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే ఈద్ అల్ అదా బక్రీద్ పండుగ అనమాట. ఆ యొక్క బక్రీద్ పండుగ గురించి కువైట్ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ దూల్ ఆల్ హిజ్జా 1446 మొదటి రోజు ఖగోళ పరంగా మే 28, 2025 బుధవారం వస్తుందని ప్రకటించింది. దీని ప్రకారం జూన్ 5 గురువారం అరాఫత్ దినోత్సవం జరుపుకుంటారు. ఆ తర్వాత జూన్ 6వ తేదీన శుక్రవారం ఈద్ అల్ అదా బక్రీద్ పండుగ వస్తుందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. అలాగే మే 7 మంగళవారం తెల్లవారుజామున దూల్ ఆల్ హిజా నెలవంక పుడుతుందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ఒక ప్రకటనలో తెలిపింది. అదే రోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత 43 నిమిషాల వరకు కువైట్ ఆకాశంలో నెలవంక కనిపిస్తూ ఉంది. ఇది నెలవంక దర్శనానికి అనుకూలమైన పరిస్థితులను అందిస్తూ ఉంది. అరబ్ మరియు ఇస్లామిక్ రాజధానులలో నెలవంక దృశ్యమానత 40 నుంచి 58 నిమిషాల మధ్య ఉంటుందని చెప్పేసి ఈ తేదీలు ఖగోళ గణనాల ఆధారంగా ఉన్నాయి మరియు వివిధ దేశాలలో అధికారిక చంద్ర వీక్షణ నిర్ణయాలను బట్టి మారవచ్చని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆయా దేశాలలో నెలవంకను చూడడం బట్టి పండగ నిర్ణయించబడుతూ ఉందని చెప్పేసి కువైట్లో మనం చూసుకుంటే జూన్ 6వ తేదీన ఈద్ అల్ ఆదా బక్రీద్ పండుగ ఉంటుందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. మరి మే 28వ తేదీన ఆకాశంలో నెలవంక కనపడుతుందా లేదో మనమైతే వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే నెలవంక 40 నిమిషాల నుంచి దాదాపు 58 నిమిషాల వరకు కువైట్ ఆకాశంలో కనబడుతుందని చెప్పి శాస్త్రవేత్తలు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.